రుద్రంగి వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఎంపికైన చందుర్తి మండలానికి చెందిన నాగుల శంకర్ గౌడ్, మర్రి కృష్ణలను చందుర్తి మండల గౌడ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా సన్మానించారు. గౌడ సంఘం అధ్యక్షులు పులి గంగాధర్, ఉపాధ్యక్షులు బుర్రి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గౌడ్ కులస్తుడైన కత్తి శంకర్ గౌడ్కు డైరెక్టర్ పదవి ఇవ్వడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ నాయకులు గుగ్గిళ్ల గంగాధర్, మల్లయ్య, కైరా రామస్వామి, పులి నారాయణ, కత్తి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
రెండు రెండు ఇంకా తీసాను.
ఆ వీడియో తీస్తావా?
ఆహా, వెంకటేశ, నువ్వు ఎల్లమ్మ గుడి కాడ ఉన్నావు. ఇక్కడ సంఘం కదా, ఇక్కడ సంఘం. తిన్నావా?
మార్కెట్ కమిటీ డైరెక్టర్గా మరి ఎన్నికైనటువంటి నాగుల శంకర్ గౌడ్ బ్రదరు మర్రి కృష్ణ గారికి మా గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ఎన్నికకు సహకరించి మరి మా కులస్తుడు గౌడ బాంధవ్యుడు మరి నాగుల శంకర్ గారికి ఆ బాధ్యత అప్పచెప్పిన దానికి కూడా మా హృదయపూర్వకంగా గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు ఎమ్మెల్యే ఆశీలన్న గారికి తెలియజేస్తున్నాం. మరి మునుముందు ఈ యొక్క మరి బాధ్యతను ఎంతగానో భుజాల మీద వేసుకొని మరి రైతాంగానికి సేవ చేయాలని, మరి రైతాంగానికి సకాలంలో పనులు ఎటువంటి అయినా రైతాంగానికి పూర్తి చేసి వారి మన్ననలు పొంది ఎంతగానో పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ మరోసారి ఎమ్మెల్యే గారికి నమస్కరిస్తూ.